తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ రాష్ట్ర ప్రజలకు అప్రమత్తంగా ఉండండి. భారీ వర్షాల కారణంగా అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లవద్దని చెప్పారు. ప్రయాణం కూడా చేయకండి. వాగులు బీభత్సంగా వస్తున్నాయి. రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది. నలభై ఎనిమిది గంటల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వారు సూచించారని తెలిపారు. పాత ఇండ్లలో ఉండకండి. కాంగ్రెస్ ప్రభుత్వం వసతి గృహాలలో ఉండాలని స్పీకర్ ప్రసాద్ కుమార్ తెలిపారు. కరెంటు స్తంభాలు ముట్టుకోవద్దు ప్రజలకు అని ఆయన చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఏ సమస్యలు వెంటనే సాల్వ్ చేయాలని ఆయన సూచించారు. ప్రజలకు ఎప్పటికప్పుడు ఏ సమస్యలున్నా ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. రెండు రోజుల నుంచి వర్షాలు చాలా పెద్ద ఎత్తున పడుతున్నాయి. ఇంకా రెండు రోజులు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ విషయానికి సంబంధించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మంత్రులను, ఎమ్మెల్యేలను, అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి సమీక్షిస్తున్న సందర్భము. మరి నేను నా తరఫున రాష్ట్ర ప్రజలను కోరడం ఏమిటంటే, ప్రయాణాలు చేయకండి, మరి పాత కరెంటు స్తంభాలను ముట్టుకోకండి, మరి పాత ఇళ్లల్లో ఉన్న వాళ్ళంతా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న వసతి గృహాలకు వసతి గృహాల్లో పాటు చేరండి, మరి పాత గోడల పక్కకు వెళ్ళకండి, మరి అదేవిధంగా వాగులు.